హాయ్ ఫ్రెండ్స్, మీరు ఫోన్పే కానీ పేటిఎం కానీ గూగుల్ పేలు కానీ ఒకవేళ మీరు రాంగ్ ట్రాన్సాక్షన్ చేస్తే ఆ మనీని మనం ఎలా తిరిగి తెచ్చుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. చాలామంది తెలుసో తెలియక విధంగా రాంగ్ ట్రాన్సాక్షన్ అయితే చేస్తూ ఉంటారు. ఈ రాంగ్ ట్రాన్సాక్షన్ చేస్తే మీరు కంగారు పడవసరం లేదు. మనం చాలా సింపుల్గా ఈ రాంగ్ ట్రాన్సాక్షన్ చేసిన అమౌంట్ని మనం తిరిగి పొందవచ్చు.
చాలామంది అయితే ఈ విధంగా తప్పులే చేస్తుంటారు. ఎవరైనా నెంబర్కి కానీ బ్యాంక్ అకౌంట్ కానీ ట్రాన్స్ఫర్ చేసేటప్పుడు బై మిస్టేక్ రాంగ్ అయితే పంపిస్తుంటారు. అలాంటి వాళ్ళు ఏం చేయాలంటే మీరు ఈ విధంగా ఎన్పిసిఐని సెర్చ్ చేయండి. క్రోమ్లో సెర్చ్ చేసిన తర్వాత ఈ విధంగా అయితే లింక్ వస్తుంది. పైన ఎన్పిసిఐ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత
సెకండ్ ఆప్షన్ కన్జ్యూమర్ అని కనిపిస్తుంది, దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేసిన తర్వాత మీకు నెక్స్ట్ ఈ విధంగా అయితే కనిపిస్తుంది, upi డిస్ప్యూట్ అని. ఇక్కడ చూడండి, ఇక్కడ మీకు కంప్లైంట్స్ దగ్గర ఇక్కడ మీకు చాలా అయితే ఉన్నాయి కదా. ఇక్కడ నేను చెప్పిన విధంగా అయితే చేయండి. ఇక్కడ చూడండి, కంప్లైంట్ దగ్గర ట్రాన్సాక్షన్ సెలెక్ట్ చేయండి. ట్రాన్సాక్షన్ సెలెక్ట్ చేసిన తర్వాత ఇవన్నీ ఫిల్ చేయాల్సి అయితే ఉంటుంది. ఇక్కడ select nature of transaction, select issue type, ఇక్కడ పర్సన్ టు పర్సన్ అయితే సెలెక్ట్ చేయండి. నేచర్ ఆఫ్ ట్రాన్సాక్షన్ దగ్గర సెలెక్ట్ ఇష్యూ టైపు, ఏం ఇష్యూని ఇక్కడ టైప్ చేయండి. అంటే మనం ఇన్కరెక్ట్లీ ట్రాన్స్ఫర్ అనదర్ అకౌంట్ మీద క్లిక్ చేయండి. మనం వేరే వాళ్ళకి మనీ పంపించాం కదా, దాన్ని అయితే క్లిక్ చేయండి. తర్వాత అదేవిధంగా ఇక్కడ మీ యొక్క ట్రాన్సాక్షన్ ఐడి, అదేవిధంగా మీ యొక్క బ్యాంక్ నేము, అదేవిధంగా UPI ID, amount, ఎంత అమౌంట్ పంపించారు, డేట్ ఆఫ్ ట్రాన్సాక్షన్ ఏ డేట్ పంపించారు, అవన్నీ ఇక్కడ ఫిల్ చేయాల్సి ఉంటుంది. ఇవన్నీ ఫిల్ చేసి సబ్మిట్ చేయాలి. మీ యొక్క మొబైల్ నెంబర్, అదేవిధంగా మీది ఏ బ్యాంకు, ఆ బ్యాంక్ అనేది సెలెక్ట్ చేయండి. తర్వాత UPI ఐడిని ఎంటర్ చేయండి, అమౌంట్ ఎంటర్ చేయండి. ఈ విధంగా అన్నీ అయితే ఫిల్ చేయాల్సి అయితే ఉంటుంది. ఫిల్ చేసి ఇక్కడ రిజిస్టర్ మొబైల్ నెంబర్, మీ యొక్క మొబైల్ నెంబర్ ఎంటర్ చేయండి. అదేవిధంగా మీరు ఎవరికైతే ట్రాన్సాక్షన్ చేశారో ఆ యొక్క ట్రాన్సాక్షన్ రిసిప్ట్ని కింద ఫైల్ ఉంటుంది, చూస్ ఫైల్ అని, ఆ చూస్ ఫైల్లో అప్లై చేయాలి. ఇక్కడ నేనైతే డేట్ ఇచ్చాను, డేట్, ఈమెయిల్ ఐడి ఇవ్వండి. తర్వాత రిజిస్టర్ మొబైల్ నెంబర్ అయితే ఇవ్వండి. మీ యొక్క ట్రాన్సాక్షన్ని స్క్రీన్ షాట్ తీసుకుని దాన్ని ఇక్కడ అప్లోడ్ అయితే చేయండి. ఇవన్నీ అప్లోడ్ అయితే చేయండి. అప్లోడ్ చేసి ఒకటికి రెండు సార్లు చూసుకొని కింద సబ్మిట్ అయితే చేయాలి. సబ్మిట్ చేసిన తర్వాత మీకు 24 to 48 hours లోపు మీకైతే మనీ అయితే రీఫండ్ అవుతాయి. ఇక్కడైతే ఆ ఫైల్ని సెలెక్ట్ చేయండి. ఫైల్ని సెలెక్ట్ చేసి సబ్మిట్ అయితే చేయండి. సబ్మిట్ అయితే హైలైట్ అవుతుంది. ఆ సబ్మిట్ అయితే చేసేయండి. సబ్మిట్ చేసిన తర్వాత మీకు 24 to 48 అవర్స్లో మీ మనీ మీకు తిరిగి వస్తాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని డైలీ ఫాలో అవుతుండండి. Thank you friends, thanks for watching.